మనీ ప్లాంట్ మొక్కను ఇంట్లో పెంచుకుంటే అందంగా కనిపించడమే కాకుండా ఈ మొక్క తీగ జాతికి చెందినది. కావున మనకు నచ్చినట్లుగా ఇంట్లో పెంచుకోవచ్చు. పైగా ఇది ఇండోర్ ప్లాంట్. దీనికి సూర్యరశ్మి లేకపోయినను పెరుగుతుంది. సాధారణంగా ఇంట్లో మనీ ప్లాంట్ను పెంచడం ద్వారా ఇంట్లోని వాస్తు దోషాలు తొలగిపోతాయని, సిరి సంపదలు వెల్లివిరుస్తాయని ఎంతోమంది విశ్వాసం. అంతేకాకుండా మనీ ప్లాంట్ను ఇంట్లో పెంచడం ద్వారా ఆర్థిక సమస్యలు ఉండవు. మనీ ప్లాంట్ పెంచాలని చాలామందికి సరదా ఉంటుంది. కానీ వాస్తు ప్రకారం ఈ మొక్కను ఏ దిశలో పెంచితే శుభ ఫలితాలు వస్తాయి, ఏ దిశలో పెంచితే అశుభ ఫలితాలు ఇస్తాయి అనే విషయంపై అవగాహన లోపంతో మదనపడుతూ ఉంటారు. ఈ మనీ ప్లాంట్ మొక్కను పొరపాటున కూడా తూర్పు ఈశాన్యంలో కానీ ఉత్తర ఈశాన్యంలో కానీ పెంచకూడదు. పొరపాటున ఈ దిశలో పెంచితే శుభాలకు బదులుగా ప్రతికూల ఫలితాలు ఉంటాయి. ఇంట్లో శుభాలు కలగాలంటే తూర్పు ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ను పెంచడం చేయాలి. ఆగ్నేయ దిశలోనే పాజిటివ్ ఎనర్జీ నిక్షిప్తమై ఉంటుంది. అందుకే ఈ దిశలో మనీ ప్లాంట్ను పెంచాలి. అప్పుడే సానుకూల ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ఆగ్నేయం విఘ్నేశ్వరునికి దిశగా పేరొందింది. ఈ దిశకు వినాయకుడు అధిపతి. ఇంకా ఈ దిశకు శుక్రుడు ప్రాతినిధ్యం వహిస్తాడు. ఈ కారణాల చేత మనీ ప్లాంట్ను ఆగ్నేయ దిశలో పెంచాలి. దీనివల్ల ఇంట్లో సంపదకు సౌభాగ్యం అనుకూలంగా ఉంటాయి. మనీ ప్లాంట్లో ఆకులు వాడిన పసుపు రంగులోకి మారిన ఆకులను వెంటనే తొలగించాలి. మనీ ప్లాంట్ మొక్కను చక్కని శ్రద్ధ తీసుకుని పెంచితే ఏపుగా పెరిగి చూపరులకు కనువిందు చేస్తుంది. ముఖ్యంగా పెంచిన వారికి మానసికంగా తృప్తిని ఇస్తుంది.